అవుట్ సోర్సింగ్ లక్ష్యం మనం చూసుకున్నట్లయితే నెరవేరుతుందా అని చెప్పేసి ప్రభుత్వమే సందేహపడుతుంది. రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన దిశగా కూటమి ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ రూపొందించిన అడుగులు వేస్తుంది. ప్రతి జిల్లాలోనూ పెట్టుబడులు రాబట్టి పరిశ్రమలు నెలకొల్పే లక్ష్యంతో స్పీడ్ ఆఫ్ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశారు. అయితే ముఖ్యంగా ఇందులో అవుట్సోర్సింగ్ ప్రకారం ఉద్యోగులకైతే ఉద్యోగాలు ఇప్పించేందుకైతే తహతహలాడుతూ ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. అవుట్సోర్సింగ్ ప్రకారం ఉద్యోగులు ఇప్పిస్తున్నట్లయితే ఇక్కడ డిప్యూటేషన్పై వచ్చిన పలువురు ఎంపీడీఓలు, ఇతర శాఖల ఉద్యోగులకు వచ్చి ఏళ్ల తరబడి కూడా ఇక్కడే పాతుకుపోయారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల నిబంధనలకు విరుద్ధంగా ఎంబుక్స్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ విభాగంలో సమర్థుల కంటే పైరవీలదే పైచేయి అవుతుందని విమర్శలు బలంగా ఉన్నాయి. ఏపీఐఐసిలో కీలక అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు కూడా వెల్లువెత్తు ఉన్నాయి. మామూలు ఇస్తేనే భూ కేటాయింపులు ఇస్తున్నారని విమర్శలు కూడా బలంగా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో భూ కేటాయింపులో అక్కడ ఏపీఐఐసిలో పెద్ద ఎత్తున గోల్మాల్ వ్యవహారాలు కూడా నడిచినట్లయితే చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అహర్నిశలు అంటే అయితే అధికారి హయాంలో జరిగిన అక్రమాలు ఎలాంటి విచారణ లేకపోవడంతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అయినట్లయితే చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న అధికారుల కారణంగా చాలా గోల్మాలు జరిగినాయని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ నేపథ్యంలో ఇంజనీరింగ్ సెక్షన్లో పైరవీలు అయితే పైచేయి అవుతుంది. ఈ విధంగా వచ్చే జాబులు రానివ్వకుండా చేసేందుకు కూడా అందులో ఉన్న వారందరూ కూడా ఉద్యోగులు, పాత ఉద్యోగులు ఎక్కడి నుంచి కదలకుండా అక్కడే ఉండిపోయి వారైతే పైరవీలు అయితే చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే ఈ విధంగా మనకి అవుట్ సోర్సింగ్లో కూడా పెత్తనం అయితే చలాయిస్తున్నారు అక్కడ ఉన్న ఉద్యోగులు. మొత్తంగా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థను ప్రశ్నార్థకంగా మారుస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. తొందరలో ఇవన్నీ ప్రక్షాళన అయితే చేస్తుంది. ఇవన్నీ ప్రక్షాళన చేస్తేనే రాష్ట్రానికి భారీ పరిశ్రమలకు భూముల కేటాయింపులకు సంబంధించి వేగవంతం జరుగుతుందని చెప్పి భావిస్తున్నారు. అందుకే వీడియో చేయడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.